ఇక్కడే ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాను. ఇది సులభంగానే అయ్యే పని. ఇక రెండవది మండగిరి. నిన్న మండగిరిలో కూడా నాకు చాలా మంది చెప్పారు. మండగిరిలో వైఎస్ఆర్సీపీ నాయకుడు అంట, సర్వే నంబరు 481A కె రాముడు అని మునస్వామి అనేవాళ్ళు కబ్జా చేసుకున్నారట. వాళ్ళు సుమారుగా 65 సెంట్లు కబ్జా చేసుకుని ప్రజలకు అన్యాయం చేస్తా ఉన్నారు. కబ్జా ఎక్కడ పోయినా నాకు ఈ కబ్జాలే గోడ తగ్గలేదు. ఏ పల్లె కన్నా పోండి కబ్జా అంటారు, ఏ మూల కన్నా పోండి వైఎస్ఆర్సీపీ కబ్జాలు అంటారు. ఏమో ఇప్పుడు చూడండి, పెద్ద ఆయన పెద్ద పేపర్లు చూపిస్తా ఉన్నాడు, కబ్జాలకు సంబంధించిన పేపర్. ఈయన కోర్టుకి వెళ్తా ఉన్నాడు, ఇంకో చోటు ఇంకో చోటుకి వెళ్తా ఉన్నాడు. ఏంది ఈ కబ్జాలు ఈ ఊర్లో నాకు అర్థం కాదు. నేను మొన్నే చెప్పాను, ఎవడన్నా ఇప్పుడు ఇన్ని రోజులు ఓపిక పట్టినారు, కబ్జాలని నేను సహించను. చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను, ఆదోనిలో కబ్జాలు. అందరూ ఒక దగ్గర తింటా ఉన్నాం, అందరూ ఒక రోడ్డు మీద నడుస్తా ఉన్నాం, అందరూ ఒక టీ షాప్లో టీ తాగుతా ఉన్నాం, అందరూ కలిసి ఒక హోటల్లో భోంచేస్తా ఉన్నాం, అందరూ ఒక పెట్రోల్ బంకులో పెట్రోల్ పట్టుకుంటా ఉన్నాం, అందరూ కూడా ప్రశాంతంగా ఇదే ఊర్లో ఉంటా ఉన్నాం. ఎవరో కొంతమంది ఆకతాయిలు కావాలని ఇబ్బంది పెట్టాలని ఎప్పుడో పాతకాలంలో ఉన్నటువంటి మతము మతము అనే రంగు పూసుకొని దాన్ని ముందు పెట్టుకొని ప్రజలను రెచ్చగొట్టి ఏదో రకంగా పబ్బం గడుపుకోవాలి, ఏదో రకంగా రాజకీయంగా వాళ్ళ అవసరాన్ని తీర్చుకోవాలనుకున్న కొంతమంది దుర్మార్గులు చేసే ప్రయత్నమే తప్ప ఆదోనిలో ఎక్కడా కూడా హిందూ ముస్లింల గొడవలు లేవంటే లేవని మాత్రం నేను గట్టిగా చెప్తా ఉన్నా. ఇప్పుడు మనం చేయాల్సింది సామరస్యం గురించి మాట్లాడడం కాదు. ఎవరైతే హిందూ మతాలంటే వేరు వేరు చూసి మాట్లాడుతా ఉన్నారో, హిందువులు వేరే, ముస్లింలు వేరే, క్రిస్టియన్లు వేరే అని చెప్తున్నారో వాళ్ళని అదుపులో ఉంచాల్సిన అవసరం ఉంది. అయ్యా మేమంతా ఒకటే, మేమంతా ఆదోని వాసులమే, ఆదోని అభివృద్ధి కావాలా, ఆదోని బాగుంటే మేమంతా ఉంటాం, ఆదోనిలో మేమంతా భాగస్వాములే అనుకునే ప్రజలది ఎటువంటి తప్పు లేదు. ప్రజలు తప్పనిసరిగా అభివృద్ధి వైపు ఓటేస్తారు, ప్రజలు మార్పు కోసం ఓటేస్తారు. అది మతాలు ఏ విధంగా హిందువులైనా ముస్లింలైనా క్రిస్టియన్లకైనా సరే ఎవరికైనా సరే ఆదోని బాగుండాల్సిందే. కాబట్టి ఆదోని గురించి మనమందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. మిగతా ఎవరైతే ఇటువంటి అపోహలు సృష్టిస్తున్నారో, ఎవరైతే గొడవలు పెట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నారో, ఏదో రకంగా ఇంకా హిందువులు ముస్లిం అనే మాటల్ని గట్టి గట్టిగా చెప్పి వాళ్ళ మధ్య విభేదాలు సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరినీ నాకు వదిలేయండి, నేను చూసుకుంటా. వాళ్ళందరినీ కూడా ఎలా ఏరి పారేయాలన్న విషయం నాకు చాలా స్పష్టత ఉంది. ఎవ్వరూ కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు, ఏ మతం వారు కంగారు పడాల్సిన అవసరం లేదు. అందరూ తమ తమ మతాలని స్వేచ్ఛగా అనుసరించే మార్గం ఏర్పాటు చేయడానికి నేను ఎమ్మెల్యే కాబోతా ఉన్నాను. అంతే తప్ప ఏదో ఒక మతాన్ని కించపరచడం కానీ, ఇంకొక మతం అంటే ఇంకో మతానికి పడదని చెప్పడం కానీ, ఒక మతానికి ఇంకో మతానికి మధ్య గ్యాప్ ఉందని చెప్పడం కానీ, వాళ్ళని బాగా చూసుకుంటాం, వీళ్ళని బాగా చూసుకుంటాం, పదే పదే చెప్పాల్సిన అవసరం లేదు. అందరినీ చూసుకుంటాం, అందరూ బాగుండాలి, ఊరు బాగుండాలని మాత్రం నేను గట్టిగా చెప్తాను. ఇదే సందర్భంలో.